నమస్కారం, మీ విజయ్ కుమార్ పెంట. సామాజికంగా అనేకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వాలు పాలనా వ్యవస్థలో సాంకేతికతను చొప్పించేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. అందులో భాగంగానే కృత్రిమ మేధో విజ్ఞానాన్ని ఉపయోగించేందుకు A I technology, artificial intelligence, D digital రంగంలో మరింత ముందడుగు వేసే దిశలో భారతదేశాన్ని నడిపించడం. ఈరోజు దినపత్రికలను కనుక మనం గమనించున్నట్టయితే అన్ని పత్రికలు ఇంచుమించు ఒకే పతాక శీర్షికలతో ఒకే గాడ్జెట్స్ని ప్రజెంట్ చేశారు. నిజానికి ప్రధానమంత్రి ఇప్పుడు పారి ప్యారిస్ పర్యటనలో ఉన్నారు. ఆయన భారత్లో ఇక ఏఐ విప్లవం వస్తుందంటూ స్పష్టంగా చెప్పిన విషయం, అంతేకాకుండా డిజిటల్ రంగంలో మరింత ముందడుగు వేస్తామంటూ ఆయన చెప్పిన విషయం వార్తా దినపత్రికలో పతాక శీర్షికలో కనపడుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి వాట్సాప్ సేవలు సక్సెస్ అయినాయి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పినటువంటి విషయం మనకి స్పష్టంగా కనపడుతుంది. అట్లాగే ఏరోస్పేస్ రంగంలో భారీ పెట్టుబడులు, నాలుగు ప్రముఖ కంపెనీలతో కుదిరిన ఒప్పందం అనే అంశాన్ని కూడా వార్తా దినపత్రిక మనకి ఈరోజు తెలియజేస్తుంది. అన్ని ధృవపత్రాలు వాట్సాప్లో అనే సమాచారాన్ని, అన్నిటికీ మించి జేఈ మెయిన్ టా టాప్లో పద్నాలుగు మందిలో ఇద్దరు తెలుగు పిల్లలు ఉండటాన్ని వార్తా దినపత్రిక చూపించింది. అట్లాగే అన్నమయ్యకు ఏది మోక్షం అంటూ ఒక ప్రశ్న వేసింది. అట్లాగే వన్ బార్ సెవెంటీ చట్టాన్ని తొలగించే ప్రసక్తి లేదని ముఖ్యమంత్రి అన్న విషయాన్ని కూడా వెల్లడించింది. అంటే దినపత్రికలు ఇంచుమించు అన్ని దినపత్రికలు ఇదే అంశాలను స్పష్టం చేశారు. ఇవన్నీ మనం గమనించినప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సాంకేతికతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే వార్త దినపత్రికను మనం గమనిస్తే ఇంకో విషయం కూడా మనకి అర్థమవుతుంది. అదేంటి, ప్రభుత్వ ఉద్యోగుల సామర్థ్య అభివృద్ధికి ఐగోట్ కర్మయోగి పోర్టల్ను పెట్టినట్టు చంద్రబాబు గారు చెప్పారు. అట్లాగే ఉద్యోగస్తులు సంక్షేమ పథకాలని ఖచ్చితంగా అమలు చేసేందుకు సహకరించాలని కోరారు. ఇదే విషయం అన్ని దినపత్రికల్లో కూడా ఇంచుమించుగా ఉంది. ఏదైనప్పటికీ వార్త కొన్ని అంశాలని హైలైట్ చేసింది.